పట్నం సునీత మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో యాలాల మండల కేంద్రంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం కావడం జరుగుతుందని యాలాల టీఆర్ఎస్ నాయకులు తెలిపారు. సుమారు ఈ టోర్నమెంట్లో తొంభై పై చిలుకుగా జట్లు రానున్నాయని పేర్కొన్నారు. ఆసక్తి గలవారు మ్యాచ్లో పాల్గొనొచ్చని అన్నారు.
కిరాణా తీసుకున్నావా? ఇంకున్నాయా? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. దావా ఏ పిచ్చి ఇక్కడ రా. చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, మొత్తం చెప్పు.
దీనికోసం చెప్పు.
దొడ్డ పట్టుకున్నా చెప్పు అంటున్నా, చెప్పు.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. సో అందరికీ తెలియజేయనిది ఏమనగా, మేము పట్నం సునీతా మహేందర్ రెడ్డి క్రికెట్ టోర్నమెంట్ని ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నుండి మన యాలాల మండల కేంద్రంలో ఘనంగా ప్రారంభించుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆ, నియోజకవర్గం నుండి వాళ్ళ ఆ, టీంలను ఆహ్వానించడం జరిగింది. ఇందు ఇప్పటి వరకు దాదాపు ఒక ముప్పై టీంల వరకు మన ముద్గుల్ చిట్టంపల్లి నుండి మొదలుకొని మ- మన్నెగూడ అటు నుండి కూడా టీంలు రావడం జరిగింది. కోడంగల్ మరియు బొమ్రాస్పేట్ తదితర త- ప్రాంతాల నుండి మరియు తాండూరు చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా ఇంకా మేము ఒక ముప్పై నుండి నలభై వరకు టీంలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాదాపు ఒక వంద టీంల వరకు పెట్టి ఇప్పటి వరకు, అంటే మన పట్నం సునీతా మహేందర్ రెడ్డి పేరు మీద ఫస్ట్ టైం టోర్నమెంట్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ఇప్పటివరకు ఎటు ఎ- ఎటు ఏ- ఏ ఏరియాలో జరిగినంత ఘనంగా జరుపుకోవడానికి మేము సన్నాహాలు చేస్తున్నాము. సో ఇందులో భాగంగా ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీ పట్నం రినీష్ రెడ్డి గారు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు పొద్దున్న తొమ్మిదిన్నర వరకు తాండూరు ఆ, ఆ, యాలాల్కి చేరుకొని మన క్రికెట్ టోర్నమెంట్ని ప్రారంభిస్తారు.
First prize, second prize అండి.
so ది ఇందులో భాగంగా మొదటి విజేతకి ఇరవై వేల నగదు బహుమతి మరియు ట్రోఫీ, మరియు రన్నరప్ ప్రైజ్ కింద పదివేల నగదు బహుమతి మరియు ట్రోఫీ అందజేయడం జరుగుతుంది. సో ప్రతి మ్యాచ్కి ప్రతి మ్యాన్ ఆఫ్ మ్యాచ్కి man of the match and లాస్ట్లో మ్యాన్ ఆఫ్ the series అత్యధిక ప్రతిభ కన క- కనబరిచిన వారికి ఇవ్వడం జరుగుతుంది. సో మా ఆర్గనైజర్స్ మోయిజ్, ప్రసాద్ కుమార్ మరియు కుర్వ మహిపాల్, ఇంతియాజ్ అండ్ కుర్వ విజయ్. ఎటువంటి I mean ఇంకా ఏమైనా టీంలు ఇవ్వాలనుకుంటే కనుక మీరు కింది నంబర్లు మోయిస్కు మరియు ప్రసాద్ కుమార్ గారికి మేము ఆ, ఆ, ఇవ్వడం ఆ, మీరు ఎంట్రీ ఎంట్రీ చేయడానికి మీరు కాంటాక్ట్ చే చేయగలరు. సో మోయిస్ ఫోన్ నంబర్ వచ్చేసి eight two four seven six nine five six four two, Prasad Kumar nine three nine eight eight seven eight double two four five. ఈ నంబర్లకు మీరు ఇచ్చి మీ ఎంట్రీని చేసుకోగలరు.